కర్ణాటకలో హోటళ్లు, రెస్టారెంట్లలో ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నిలిపివేస్తున్నట్టు రాష్ట్ర ఆరోగ్య మంత్రి దినేష్ గుండూరావు తెలిపారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడారు. మొత్తం 500 రెస్టారెంట్లు, హోటళ్ళు, రోడ్డు పక్క బళ్లలో ఇడ్లీలను సేకరించి ప్రయోగశాలలకు పంపించాం. వీటిల్లో 35 చోట్ల తయారైన ఇడ్లీల్లో క్యాన్సర్ కారకాలు ఉన్నట్టు తేలింది. ఇడ్లీల తయారీలో ఆహారాన్ని వడ్డించే కంచాల్లో ప్లాస్టిక్ షీట్లను వినియోగించడమే దీనికి కారణం. ఇకపై హోటళ్లలో ఆహార పదార్థాల తయారీ, పార్సిల్ చేయడానికి ప్లాస్టిక్ షీట్లను ఉపయోగించకూడదు. నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. జరిమానా, ఇతర వివరాలకు సంబంధించి త్వరలో ఆదేశాలు జారీ చేస్తామని మంత్రి వెల్లడించారు. చూడండి, ప్లాస్టిక్లో మనము ఇడ్లీలు కానీ దోశలు కానీ ప్లాస్టిక్ షీట్ వేసి దాంట్లో వాటిని వేస్తారు. దాంట్లో అట్లా చేయడం వల్ల క్యాన్సర్ కారకాలు ఉన్నట్టు వెల్లడైందట. చూడండి, అది ఒక కర్ణాటక కాదు, దేశమంతా అదే రకంగా చేస్తారు. ఒక ప్లేట్ పెట్టి దాంట్లో ప్లాస్టిక్ షీట్ వేసి దాంట్లో ఇడ్లీ కానీ చట్నీ కానీ కర్రీ కానీ వేస్తారు. వేసినప్పుడు ఏమవుతుంది అంటే సన్నగా ఉన్నటువంటి ఆ ప్లాస్టిక్ ఆ తినే ఆహార పదార్థాలల్లో వేడిగా ఉన్నాయి కాబట్టి అందులో కలుస్తుండొచ్చు బహుశా. ఇది ఓన్లీ అనుకోవడం మాత్రమే, సైంటిఫిక్గా తెలియదు. కానీ అవి క్యాన్సర్ కారకాలు అవుతాయి అని అనుకుంటున్నారు. సో ఈ నిర్ణయం దేశమంతా జరగాలి, అన్ని రాష్ట్రాలు దీన్ని పాటించాలి.